హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. సో సంకష్టహర చతుర్థి ఉండే కదండి బుధవారం నాడైతే. ఇంకా నైట్ నుంచే మా సైడ్ అయితే వర్షం వస్తూ ఉందన్నమాట. సో ఇంకా పొద్దున్న లేచేసరికి అయితే ముసురు ముసురు వాన అయితే అలాగనే వస్తుందండి. ఇంకా ఎంత వర్షం వచ్చినా కానీ మన పనులు అయితే ఆగవు కదా. సో పండుగలు ఇంకా పూజలు ఏమైనా ఉంటే అయితే తప్పకుండా చేసుకోవాల్సిన పనులు అయితే చాలా ఉంటాయి కాబట్టి ఇంకా నేనైతే పొద్దున్నే సిక్స్ కలా లేచానండి. సో వర్షం పడుతుంది కదా, బయట చీకటిగా ఉందనేసి ఇంకా సిక్స్ కలా వచ్చానమాట బయటికైతే. ఇంకా నేను ముందే లేచి కిచెన్ రూమ్లో నేనైతే రైస్ అయితే పెట్టేశానండి. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా బయట చేసేసరికి కొంచెం లేట్ అయిపోతుంది అనేసి పొద్దున్నే లేచి కిచెన్లో రైస్ అయితే పెట్టేశానమాట. సో లోపల రైస్ ఉడుకుతుంది, అంతలోపు నేనైతే బయట వాకిలు ఊడ్చేద్దాం అనేసి అయితే వచ్చానమాట. సో చూస్తున్నారు కదండి, ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట. చాలా కూల్గా ఉందండి వెదర్ అయితే. అసలు ఎంత కూల్గా ఉందంటే ఎంతసేపు పడుకున్నా లెవ్వబుద్ధి కాకుండా అలాగే ఉండిపోవాలన్నట్టయితే ఉందన్నమాట. ఇంకా తప్పదు కదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, నేనైతే ఫాస్టింగ్ తొందరగా పూజ చేసుకోవాలి అనేసి ఇంకా తొందర తొందరగా లేచి నేనైతే బయట అయితే ఊడ్చేసానండి. సో ఎంత వర్షం పడినా సరేనండి, బయట కొంచెమైనా సరే అలా చీపురుతో ఊడ్చేసి అయితే తప్పకుండా రావాలంట. సో మా అమ్మ చెప్పిందనమాట. ఇంకా చాలామంది అయితే వర్షం పడుతుంది కదా ఏం ఊడవాలి ఉండర్లే అనేసి అలానే పెట్టేస్తూ ఉంటారండి. ఎన్ని రోజులు వర్షం పడితే అన్ని రోజులు అలాగే ఉంచేస్తూ ఉంటారనమాట. సో అలా అయితే ఎప్పుడు చేయకూడదంటండి. తప్పకుండా చీపురుతో కొద్దిసేపు అయినా అలా అలా అక్కడక్కడ ఊడ్చేసి అయితే ఖచ్చితంగా రావాలంట. సో ఇంకా నేనైతే వర్షం పడుతుంది కదా అనేసి వదిలిపెట్టకుండా మొత్తం ఊడ్చేసి ఇంకా లోపలికైతే వచ్చేసానండి. సో వాటర్ చల్లేద్దాం అనుకున్నాను, కానీ ఎలాగో పడుతూనే ఉంది కదా వర్షం అయితే, ఇంకా అవసరం లేదు, తర్వాత కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత ముగ్గు పెట్టేస్తే అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా ఊడ్చేసానండి. ఇంకా చూడండి మొత్తం ముసురు వాన అయితే పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఇలా బయట అయితే నీట్గా చేసేసానండి. సో పిల్లలు కానీ మా వారు కానీ మా అత్తమ్మ కానీ ఇంకా ఎవ్వరు లేవ్వలేరండి లోపలైతే. ఇంకా లోపల మొత్తం విండోస్ డోర్స్ వేసుకొని పడుకుంటే వెచ్చగా మొత్తం చీకటిగా అస్సలు లేవబుద్ధి కావట్లేదన్నమాట. ఇంకా బయట ఎంత టైం అయిందో కూడా మనకు తెలియనట్టే ఉందండి. సో ఇంకా నేనైతే అలారం పెట్టుకొని తొందరగానే లేచానన్నమాట. సో చూస్తున్నారు కదండి, వచ్చేసరికి అయితే అన్నం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. సో ఇంకా నైట్ కడిగి పెట్టిన గిన్నెలు అవన్నీ అలానే ఉన్నాయండి. సో ముందు సర్దేద్దాం అనేసి ఇంకా ఎక్కడ పిల్లలు లేస్తారో అనేసి కొంచెం నెమ్మదిగా ఆ గిన్నెలు అయితే ఎక్కడిదక్కడైతే పెట్టేస్తున్నానండి నేనైతే. ఇంకా నేను కొంచెం తొందర లేచినా కానీ పిల్లలు కొంచెం సేపు పడుకుంటే బాగుంటుంది కదా అన్నట్టయితే నాకు ఉంటుందండి. సో వాళ్ళు లేచేసరికి నేను పనులన్నీ చేసి పెట్టేస్తే ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోవడమేనమాట. సో అందుకే నేనైతే నెమ్మదిగా ఇక్కడైతే ఎక్కడ గిన్నెల సౌండ్ వస్తుందో, వాళ్ళు ఎక్కడ లేస్తారో అనేసి ఇంకా మెల్లిమెల్లిగా చేసుకుంటున్నానండి. ఇంకా బయట అయితే ఊడ్చేసాను కదండి. సో ఇంకా లోపల ఈ మొత్తం పనులు చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చేస్తే ఒక పని అయిపోతుంది అనేసి ఇంకా నేనైతే చీపురు తీసుకొచ్చి ఇంకా లోపలైతే ఊడ్చేస్తున్నానండి. సో నేను ఊడ్చేసిన తర్వాత మా వారైతే లేచిన తర్వాత మాప్ అయితే పెట్టేస్తానమాట. సో ఇంకా అన్ని పనులు చేసే వరకంటే కొంచెం లేట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలకి కష్టం అయిపోతుంది అనేసి నేను తొందర తొందరగా ఇల్లు ఊడ్చేసి మా వారికి ఇచ్చేస్తే నేనైతే స్నానం చేసుకునేసరికి ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నైట్ చేసిన వంకాయ కర్రీ అయితే చాలా ఉండే అనమాట. సో నేను ఎలాగో ఉపవాసం కాబట్టి ఇంకా పిల్లలకి ఏదైనా లంచ్ ఇచ్చేస్తే ఇంకా దాంతో తినేస్తారు కదా అనేసి నేనైతే ఓన్లీ అన్నమే పెట్టేస్తానండి. వేడి వేడి అన్నంతో ఇంకా వాళ్ళకైతే టమాటా రైస్ చేసి ఇస్తే వాళ్ళకు లంచ్ అయితే ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ ఏం చేయలేదండి. పిల్లలు వంకాయ కర్రీతో అన్నం తింటానని చెప్తే సరే అనేసి దాంతో తినేసారనమాట. ఇంకా మా వారు మా అత్తమ్మ కూడా అదే తినేసారండి. ఇంకా నేనైతే ఫాస్టింగ్ కాబట్టి వాళ్ళకైతే సరిపోయిందనమాట. సో చూస్తున్నారు కదండి, బెడ్ పైన నుంచి ఇంకా మ్యాట్రిస్ తీసేసి మేమైతే హాల్లోనే వేసుకొని అయితే పడుకుంటున్నామండి అందరం కలిసి. సో అది ఫ్యాన్లో లోపల నుంచి అయితే ఇంకా వర్షం పడి దాంట్లో లోపల నుంచి కారుతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఫ్యాన్లు అనేది మొత్తం పాడైపోతున్నాయండి. ఇంకా ఏ రూమ్లో చూసినా సరే ఫ్యాన్ అంటే ఫ్యాన్ ఎక్కడుందో ఆ ప్లేస్లోనే వర్షం అనేది మొత్తం వాటర్ అనేది కారుతూ ఉంటుందండి. ఈ ప్రాబ్లం అనేది ఓన్లీ వర్షాకాలంలోనే వస్తుందండి మాకైతే. ఇంకా మా ఒక్క బెడ్రూమ్ అయితే చాలా బాగుండేనండి. సో ఈసారి అయితే మా బెడ్రూమ్లో కూడా అలానే కారుతుందనేసి ఇంకా బెడ్ పైన చూడండి చిన్న బకెట్ అయితే పెట్టేసామన్నమాట. సో అక్కడ నుంచి మ్యాట్రెస్ తీసేసి ఇంకా మేమైతే అందరం హాల్లోనే పడుకుంటున్నామండి పిల్లలతో పాటే. ఇంకా ఈ వర్షాకాలం వెళ్ళేంత వరకు మాకైతే ఈ కష్టం తప్పదనమాట. సో తర్వాత దాని ప్రాబ్లం ఏముందో చూసేసి అయితే సెట్ చేసేస్తే అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇంకా హాల్లో చూడండి మొత్తం కిటికీలు కానీ తలుపులు కానీ మొత్తం ప్యాక్ చేసేసుకొని ఎలా పడుకున్నారో వాళ్ళందరూ. ఇంకా పనంతా కంప్లీట్ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా వాళ్ళందరూ లేచారనమాట. ఇంకా మా ఆయన కూడా లేచి ఇంకా మాప్ అయితే పెట్టేస్తున్నారండి. సో ఆయన మాప్ చేసేంత వరకు నేనైతే స్నానం చేసేసి పూజ పూజ అయితే చేసేద్దాం అనేసి నేనైతే స్నానంకి అయితే వెళ్ళిపోయానండి. సో వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా సో చూడండి సంకష్ట చతుర్థి రోజు ఇలా జరిగిందనమాట నా పూజ అయితే. దేవుడి దగ్గర అయితే గరిక పెట్టేసి ఇంకా ప్రసాదం పెట్టేసి పూలతో మంచిగా అలంకరణ చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇలా జరిగిందనమాట. ఇంకా లాస్ట్లో అయితే వంట వీడియోస్ అయితే చూపిస్తలేదండి, ఓన్లీ టమాటా రైస్ చేసి పిల్లలకైతే స్కూల్కి పంపించేసాను అనమాట. సో ఇదండి వీడియో, నచ్చితే like and share and subscribe చేసేసుకోండి.